Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జోడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ రైతు వారిగా పల్లెల్లో ఉన్నాయండి. ఇది అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వీడియోలు పంపించేటప్పుడు అది ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా ఈ విధంగా క్లీన్గా ప్రతి ఒక్క జీవం కనిపించేటట్టుగా ఒక రెండు నిమిషాల వీడియో అనేది పంపించండి. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ అనేది పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే గొర్రెలు వచ్చేటప్పటికి మనకు మొత్తం ఈ నెల్లూరు జోడిపి గొర్రెలు అనేటివి యాభై రెండు గొర్రెలు ఉన్నాయండి. ఈ యాభై రెండు గొర్రెల్లో వచ్చేసి ఇరవై మూడు పిల్లలు అనేటివి ఉన్నాయండి. యాభై రెండు గొర్రెలకి ఇరవై రెండు ఇరవై మూడు పిల్లలు అనేటివి ఉన్నాయి. సో పిల్లలన్నీ సైజ్ పెద్ద సైజ్ పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు ఉన్నాయి. ఒక ఐదు పిల్లలు మాత్రం నెల లోపల పిల్లలు ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే వీటిలో ఏ ఒక్క గొర్రెకు పళ్ళు లేకపోయినా పళ్ళు లేని గొర్రెను మీరు తీసి పక్కన పెట్టేయవచ్చు. మొత్తం నెల్లూరు జోడిపి యాభై రెండు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు అనేవి ఉన్నాయి, అమ్మకానికి ఉన్నవి. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి ఈ గొర్రెలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి మొత్తం కట్ట మీద. లేదు అచ్చంగా పిల్ల తల్లులే కావాలన్నా కానీ మీరు ఆయనకి కాల్ చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది. ఈ యాభై రెండు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు వచ్చేసి జత ఇరవై తొమ్మిది వేలుగా బేరం అనేది చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో పళ్ళు లేని గొర్రె ఉంటే మీరు తీసి పక్కన పెట్టేయవచ్చు. ఇరవై తొమ్మిది వేలు అనేది బేరం చెప్పినారు మొత్తం కట్ట మీద. ఒకటి రెండు ఉంటే మీరు తీసి పక్కన పెట్టేయచ్చండి. సో మిగతా గొర్రెలన్నీ సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇరవై మూడుకు పిల్లలు అనేటివి ఉన్నాయి. పిల్లలు కూడా ఐదు నెలల పిల్లలు, నాలుగు నెలల పిల్లలు అంటున్నాయి. ఒక ఐదు ఆరు పిల్లలు మాత్రమే నెల లోపల పిల్లలు అనేట్టున్నాయండి. సో ఇది ఒక మంచి బేరానికి మీకు వస్తుందని ఆశిస్తున్నాను. Thank you అండి.